Chikiri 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 ఏం చేశావంటే ఒక రచ్చ లేపి ఓ రేంజ్ లో వదిలేసిందని చెప్పాలి. చికిరి సాంగ్ తో చిందేని వ్యక్తే లేడంటే చెప్పండి. అసలు ఆ పాట వింటా ఉంటే వేరే కొత్త ప్రపంచానికి వెళ్ళిపోయిన ఫీలింగ్ అయితే వస్తుంది. ఎస్పెషల్లీ అసలు ఏం చేసింది ఈ చికిరి సాంగ్ అంటే ఎటువంటి రికార్డులు కొల్లగొట్టుకుంటూ పోతుందో మనం చూస్తూనే ఉన్నాం. మనం సౌత్ ఇండియా రికార్డుల గురించే చాలా వరకు మాట్లాడుకున్నాం. ఎస్పెషల్లీ ప్రపంచ రికార్డులను కూడా చికిరి లేపి మడత పెట్టి అవతలేస్తుంది. ఇందులో ఎటువంటి సందేహం లేదు. ఇండియన్ రికార్డ్స్ అంటే చికిరి ప్రస్తుతానికి నార్త్ ఇండియాలో ఒక మోత మోగిస్తుంది. ప్రతి పది రీల్స్ లో తొమ్మిది రీల్స్ చికిరి పాట గురించే. ఒక్కొక్కళ్ళు సేమ్ చికిరి సాంగ్ లో global star Ram Charan dressing ఏ విధంగా ఉందో, ఒక బ్యాట్ పట్టుకొని ఆ డాన్స్ మూమెంట్ ఎలా చేశాడో సేమ్ యాజ్ it is అలానే రీక్రియేట్ చేసి దుమ్ము దులిపేస్తున్నారు నార్త్ ఇండియన్స్. ఒక్క ఇన్స్టాగ్రామ్ రీల్సే కాదు, ప్రతి సోషల్ మీడియా ప్లాట్ఫామ్ లో ఇదే రేంజ్ లో చికిరి మేనియానే కొనసాగుతుంది. ఎవరికైనా డౌట్ ఉంటే ఒక్కసారి వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. ఈ సాంగ్ వచ్చేసి ప్రస్తుతం ఇండియాలో నంబర్ వన్ ప్లేస్లో ట్రెండింగ్లో దూసుకుపోతుంది. ప్రపంచ వ్యాప్తంగా చూసుకుంటే నంబర్ టూ ప్లేస్లో నిలిచింది. అంటే ఈ సాంగ్ వినడానికి, ప్లే చేయడానికి ఉన్న అన్ని యాప్స్లో అలాగే అన్ని వెబ్సైట్స్లో మంచి ట్రెండింగ్లో ఉండి దూసుకుపోతుంది. చికిరి ట్రెండ్ అయి ఒక మోత మోగిస్తుందని చెప్పాలి. అంటే తెలుగులో కావచ్చు, హిందీలో కావచ్చు, తమిళ్లో కావచ్చు, కన్నడలో కావచ్చు, మలయాళం కావచ్చు, ఎక్కడ చూసుకున్నా ఏ లాంగ్వేజ్లో చూసుకున్నా గానీ చికిరి సాంగ్ అయితే అద్భుతమైన రెస్పాన్స్ని దక్కించుకుంది. ఇలా ఒక్క ఇండియాలోనే కాదు, అదర్ కంట్రీస్లో కూడా భాష అర్థం కాకపోయినా గానీ, లిరిక్స్ తెలియకపోయినా గానీ ఆ ట్యూన్కి ఫిదా అయిపోతున్నారు. అలాగే గ్లోబల్ స్టార్ వేసిన స్టెప్స్కి అయితే రీక్రియేట్ చేయడమే కాదు, ఆ సాంగ్ ఇంత సక్సెస్ అవ్వడానికి మరొక అతిపెద్ద బోనస్ అని చెప్పాలి. ఏఆర్ రెహమాన్ గారికి ఒక ప్రత్యేకమైన ఫ్యాన్ బేస్ ఉన్నా కానీ తన మార్క్ సాంగ్స్ ఇవ్వడంలో చాలా గ్యాప్ అయితే వచ్చిందని చెప్పాలి. ఆయన ఇంతకు ముందు భారీ సక్సెస్లు చూశాడు, అదిరిపోయే సాంగ్స్ కూడా ఇచ్చాడు. కానీ ఆ సక్సెస్ ని ఈ మధ్య కాలంలో కంటిన్యూ చేయలేకపోయాడు. ఈ చికిరి సాంగ్ ఏదైతే ఉందో తిరిగి ఏఆర్ రెహమాన్ ని ఆన్ the track లో నిలబెట్టిందని చెప్పాలి. కేవలం ఒకే ఒక్క సాంగ్ తోటి సరైన కంటెంట్ దొరికితే ఎటువంటి చార్ట్ బస్టర్ సాంగ్స్ ఇస్తాడో మరొక్కసారి నిరూపించాడు. ఇకపోతే పెద్ది నుంచి వచ్చిన ఏ కంటెంట్ అయినా కానీ, గ్లిమ్స్ కావచ్చు, సాంగ్స్ కావచ్చు, టీజర్ కావచ్చు, ట్రైలర్ కావచ్చు, ఏది వచ్చినా కానీ సాలిడ్ గానే అదరగొడుతుందని అనుకున్నాం. కానీ సీక్వెల్ హైప్ తోటి వచ్చిన సినిమాలు కూడా ఇన్ని రికార్డులు కొట్టడానికి ఇరవై నాలుగు గంటల టైం పడితే చికిరి సాంగ్ కు కేవలం పన్నెండు నుంచి పదమూడు గంటలే పట్టింది. దీన్ని బట్టే మనం అర్థం చేసుకోవచ్చు పెద్ది స్థాయి ఏంటో, చికిరి సాంగ్ సత్తా ఏంటో. ఈ పాట తెలుగు స్టేట్స్ లోనే ట్రెండ్ అవ్వట్లేదు, ఓవరాల్ గా అన్ని భాషల్లో ఇండియా వైడ్ గా ప్రపంచ వ్యాప్తంగా దూసుకుపోతుంది. ఇక ఇదే ట్రెండ్, ఇదే హైప్ సినిమాపై కొనసాగితే మాత్రం రికార్డులు సాలిడ్ గానే ఉంటుంది అనిపిస్తుంది. ఈ సాంగ్ పై, రికార్డులపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి.